భారత్ ఆఫ్ఘనిస్తాన్ మూడో T20 match మస్తు క్రేజీగా డబుల్ సూపర్ ఓవర్తో ఫలితమైతే తేలింది. ఈ మ్యాచ్ బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వేదికగా జరగగా సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ అయ్యాయి. తొలుత బ్యాటింగ్ చేసిన భారత జట్టు 20 ఓవర్లలో 4 వికెట్లు కోల్పోయి 212 పరుగుల భారీ స్కోర్ చేస్తే, రెండో ఇన్నింగ్స్ ఆడిన ఆఫ్ఘన్ జట్టు కూడా 20 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి 212 పరుగులు అయితే చేసింది. దీంతో మ్యాచ్ అయితే టైగా ముగిసింది. రెండు జట్లు కలిపి 40 ఓవర్లలోనే ఏకంగా 423 పరుగులు చేసినప్పటికీ ఫలితం అయితే రాలేదు. సూపర్ ఓవర్కి అయితే వెళ్ళడంతో మళ్ళీ సేమ్ రిజల్ట్ అయితే వచ్చింది. క్రికెట్ చరిత్రలో సరికొత్తగా రెండోసారి సూపర్ ఓవర్కి వెళ్ళిన మ్యాచ్లో భారత జట్టు థ్రిల్లింగ్ విక్టరీ అయితే కొట్టింది. అయితే రెండో సూపర్ ఓవర్లో కూడా మ్యాచ్ టై అయి ఉంటే ఏం జరిగేదో చూద్దాం. యాక్చువల్గా మనకు మ్యాచ్ టై అయితే సూపర్ ఓవర్కి వెళ్తాయి ఇరు జట్లు. సూపర్ ఓవర్లో టై అయితే మరొక సూపర్ ఓవర్ వెళ్ళడం జరుగుతుంది. రెండో సూపర్ ఓవర్ కూడా టై అయినట్లయితే మనకు సూపర్ ఓవర్ మినహాయించి మ్యాచ్లో ఏ జట్టు ఎక్కువ బౌండరీస్ కొడితే ఆ టీం అయితే విజేతగా నిలవడం జరుగుతుంది. నిన్నటి మ్యాచ్లో మరొక విచిత్రం ఏంటంటే భారత జట్టు 27 బౌండరీలు కొడితే ఆఫ్ఘన్ కూడా సరిగ్గా 27 బౌండరీలే కొట్టింది. దీంతో ఇక్కడ కూడా మ్యాచ్ ఫలితం తేలే అవకాశం లేదు. అయితే మళ్ళీ ఫలితం కోసం అంపైర్లు సూపర్ ఓవర్కి వెళ్ళే అవకాశం అయితే ఉండేది. అంటే మూడో సూపర్ ఓవర్ నిర్వహించి ఫలితం అయితే తీసుకొచ్చే ఛాన్సెస్ ఉండేవి నిన్నటి మ్యాచ్లో.